రాం సాగర్ గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయానికి విలువైన సామాగ్రిని అందజేసిన భాస్కర్ రావు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలంలోని రాంసాగర్ గ్రామంలో పెంచాల భాస్కర్ రావును రాంసాగర్ గ్రామ ప్రజలు ఆదివారం రోజున మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామివారి కండువా ప్రసాదం వారికి అందజేశారు. రాంసాగర్ గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయానికి సుమారు నలభై వేల రూపాయలు విలువ గల యాంప్లిఫైర్ మైక్ సెట్ సామాగ్రిని ప్రజలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వారి కుమారులు పి సాయి, పి మనోరత్, రాంసాగర్ గ్రామ ప్రజలు అక్కినపల్లి నరసింహారెడ్డి, గుండా చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.